Hi guys, welcome to our channel. Super star Krishna గారి 257వ చిత్రం రౌడీ నెంబర్ వన్ విశేషాలు మీకోసం. ఎస్ఎస్ రవిచంద్ర దర్శకత్వంలో శ్రీ సౌదామిని క్రియేషన్స్ పతాకంపై కేవీవి సత్యనారాయణ నిర్మించిన ఈ చిత్రంలో కృష్ణ గారితో పాటు రాధా హీరోయిన్ గా నటించగా శారదా, కైకాల, నూతన్ ప్రసాద్, గొల్లపూడి, జయమాలిని వంటి తారాగణం ఉన్న ఈ చిత్రం జూన్ 16, 1988లో విడుదలై అద్భుత విజయం సాధించి నిర్మాతలకు ఎక్కువ లాభాలు ఆర్జించిన చిత్రం. ముఖ్యంగా కృష్ణ గారు శారద మధ్య వచ్చే సన్నివేశాలు చాలా అద్భుతంగా నచ్చాయి ప్రేక్షకులకి. అలాగే కష్టపడి పనిచేసే కూలీ అయిన కృష్ణ గారు తన చుట్టూ జరుగుతున్న అన్యాయాలను చూసి సహించలేడు. ఒక అవినీతి పరుడైన రాజకీయ నాయకుడు తన వాళ్ళకి ప్రమాదం కలిగించినప్పుడు వాళ్ళను ఎలా ఎదుర్కొన్నాడు, వాళ్ళతో ఎలా పోరాటం చేశాడన్నదే మెయిన్ కథాంశం. ఇక మ్యూజిక్ రాజకోటి అందించారు. అందమైన ఆడపిల్ల అనే పాటను ఎస్పి బాలసుబ్రహ్మణ్యం, ఎస్ జానకి పాడగా, జై బోలే అనే పాటను ఎస్పి బాలసుబ్రహ్మణ్యం, కెఎస్ చిత్ర పాడగా, సొగసే ఉన్నదాన్ని అనే పాటని ఎస్ జానకి, ఏందయ్యో అనే పాటని ఎస్పి బాలసుబ్రహ్మణ్యం, ఎస్ జానకి పాడగా, ఎందుకో చీమ అనే పాటను ఎస్ జానకి, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం పాడారు. ఈ సినిమాని చూడదలిచిన వారు యూట్యూబ్లో ఫుల్ మూవీ ఉంది, చూడొచ్చు. Thank you guys. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు.